ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మాకు ఆరోగ్యం బాగుండాలి, లక్ష్మీ యోగం కలగాలి, ఏదైనా మంత్రం లేకుండా క్రియ చెప్పండి, అంటే రెగ్యులర్గా రోజు చేసుకునే ఒక తేలికైన మార్గం చెప్పండి అని అడిగారు. ఈరోజు షార్ట్ వీడియోలో అత్యంత తేలికైన వంద శాతం ఫలితాన్ని ఇచ్చే ఉపాయం చెప్తాను. ఏంటంటే, మీ ఇంట్లో ఎవరైనా సరే వెండి గ్లాసులో కానీ వెండి ప్లేట్లో కానీ, అంటే మామూలుగా భోజనం చేస్తారు కదా, వెండి దాంట్లో భోజనం చేసినా నీళ్లు తాగుతూ ఉన్నా మీరు ఖచ్చితంగా వంద సంవత్సరాలు జీవిస్తారు. అలాగే లక్ష్మీ యోగం కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, మానసిక వికారాలను తొలగిపోతాయి. మీకు గిఫ్ట్లుగా ఇచ్చిన వస్తువులు చాలా వీడియోలో చెప్పాను, దాచిన వాటిని తీయండి, వాడండి. ఖచ్చితంగా వంద సంవత్సరాలు బతకడానికి మీకు ఖచ్చితమైన ఫలితాన్ని.